తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం 37వ డివిజన్లో రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గ టీడీపీ,జనసేన,బీజేపీ కూటమి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి ఆదిరెడ్డి శ్రీనివాస్ పర్యటించాడు. అనంతరం లలితానగర్లోని బోధి స్కూల్ సమీపంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఆరోగ్య రాజమండ్రి తమ ప్రధాన ధ్యేయమన్నారు. నేరాల నియంత్రణకు రక్షణ దళం ఏర్పాటు చేస్తామని, టూరిజం హబ్గా మారుస్తామన్నారు. ప్రధాన క్రీడలకు కోచింగ్ ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. రాష్ట్ర పార్టీ ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలకు ప్రజల నుంచి మంచి స్పందన వస్తుందని అన్నారు. మీడియా సమావేశంలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి కాశీ నవీన్ కుమార్, నగరాధ్యక్షులు రెడ్డి మణేశ్వరరావు, ఉప్పులూరి జానకి రామయ్య, జనసేన రాజమండ్రి ఇన్ఛార్జ్ అత్తి సత్యనారాయణ, జిల్లా కార్యదర్శి జామి సత్యనారాయణ, నగరాధ్యక్షులు వై శ్రీను తదితరులు పాల్గొన్నారు.
స్వాగతిస్తా ఉన్నారు, హర్షిస్తా ఉన్నారు. రాజమండ్రి సిటీ నియోజకవర్గ పరంగా కీలకమైన 5 అంశాలు తీసుకొని నియోజకవర్గ మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది. మొదటిగా టూరిజం హబ్, రాజమహేంద్రవరాన్ని ఒక టూరిజం హబ్ కింద తయారు చేసే ఆలోచనలో తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఉంది. దానికి ప్రాధాన్యత ఇచ్చే ఆలోచనతో ముందుకెళ్తా ఉన్నాం. 2, యువత అత్యధిక శాతం ఉన్న ఈ నగరంలో క్రీడాకారులు ప్రోత్సహించే విధంగా ఒక స్పోర్ట్స్ కాంప్లెక్స్ కట్టే ఆలోచనలో తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఉన్నాం. అలాగే క్రైమ్ రేట్లో తీసుకుంటే రాష్ట్రంలో 5 ఎఫ్ఐఆర్లు పడితే అందులో ఒక ఎఫ్ఐఆర్ రాజమండ్రి సిటీ నుంచి పడతా ఉంది. అలాంటి క్రైమ్ రేట్ ఎక్కువైన ఈ నగరాన్ని నియంత్రించేందుకు, క్రైమ్ నియంత్రించేందుకు పలు ఆలోచనలతో మేము ముందుకు రావడం జరిగింది. ఒకటి స్మార్ట్ పోల్స్. ఏదైతే స్మార్ట్ పోల్స్ ఉన్నాయో దాంట్లో వైఫై ఉంటది, సీసీ కెమెరా ఉంటది, లైటింగ్ ఉంటది. అది ఒక 10,000 పోల్స్ నగరంలోని ఎక్కడికక్కడ బిగించి స్వచ్ఛంద సంస్థల ఒక సహకారంతో కార్పొరేషన్ తోటి మ్యాచింగ్ చేసి ఎస్పీ ఆఫీస్ అనుసంధానం చేసి క్రైమ్ రేట్ ని నియంత్రించే కార్యక్రమం కూడా చేయాలన్న ఒక ఆలోచనతోటి టీడీపీ, బీజేపీ, జనసేన ఉన్నాం. అలాగే ఆరోగ్యకరమైన రాజమహేంద్రవరం, ఈరోజు ఎక్కడ చూసినా దోమలు, వ్యాధులు, ఇవన్నిటిని కూడా తగ్గించి ఆరోగ్యకరమైన రాజమహేంద్రవరం ఏదైతే మానవ వనరుల్ని ఉపయోగించుకునే విధంగా నగరానికి చేసే ఆలోచనతో కూడా తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఉంది. చివరిగా ఉద్యోగాలు, ఉపాధి, ఉద్యోగ అవకాశాలు కల్పించాలి, అలాగే ఉపాధి కల్పించాలి. ఉపాధి కల్పించడానికి ప్రోత్సాహాలు ఏ విధంగా తీసుకురావాలి, ఉద్యోగాలు కల్పించడానికి పరిశ్రమల్ని అలాగే IT incubation centres ఏ విధంగా తీసుకురావాలన్న ఒక ఆలోచనతో కూడా ఈరోజు తెలుగుదేశం, బీజేపీ, జనసేన మేనిఫెస్టో ఇవ్వడం జరిగింది. ఇప్పుడు నేను చెప్పిన ప్రతి అంశం పైన ఒక 2 రోజుల వ్యవధిలో ప్రతి అంశం పైన డిక్లరేషన్ ఉంటుంది. ఆ డిక్లరేషన్ కూడా ఏ అంశంని ఎవరెవరైతే ప్రభావితం అవుతారో, అది వ్యాపార రంగం అయినా, క్రీడా రంగం అయినా, వైద్య రంగం అయినా, ఆ వృత్తిపరంగా ఉన్న వాళ్ళ సమక్షంలో వాళ్ళ చేతుల మీదే డిక్లరేషన్ ఇప్పించి ప్రజల్లోకి ఈ మేనిఫెస్టోని తీసుకెళ్లే కార్యక్రమం తెలుగుదేశం, బీజేపీ, జనసేన రాజమండ్రి సిటీలో చేస్తా ఉంది. ఇది మీడియా ద్వారా ప్రజలకి తెలియజేస్తా ఉన్నాం.
దీంతో పాటు సూపర్ సిక్స్.